పౌర హక్కులను మరింత అణచివేసే కొత్త నేర చట్టాలు ఎవరి ప్రయోజనాల కోసమని ప్రశ్నించారు ప్రగతిశీల మహిళా సంఘం నేతలు. జూలై ఒకటి నుండి అమలు చేయబోయే కొత్త నేర చట్టాలు ప్రజలు, పౌర సంఘాల ప్రశ్నించే హక్కును గొంతు నులిపేవిగా ఉన్నాయని, వాటిని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎల్బీ స్టేడియం సర్కిల్లో నాలుగు POW సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు.
కొత్త నేర చట్టాలు, కొత్త నేర చట్టాలు రద్దు చేయాలి, రద్దు చేయాలి. వెనక్కి తీసుకోవాలి. పౌర హక్కులను నాశనం చేస్తున్న కొత్త చట్టాలను వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి.
మనం ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఈ మధ్యకాలం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఆదర బాదర నూట నలభై మంది ఎంపీలు బయటకు నెట్టి అదేదో పార్లమెంటుకి భద్రత కరువైందని హల్చల్ చేసి హంగామా చేసి దాని మీద ఏమీ మాట్లాడకుండా పక్కన పడేసి వీళ్ళు ప్రశ్నిస్తే ఎవరి వలన భద్రత రాలేదు, ఏమైంది, అసలు ఏం జరిగింది అని కాంగ్రెస్ ఎంపీలు ప్రశ్నిస్తే నూట నలభై మందిని బయటకు నెట్టి ఈ చట్టాలని, క్రూరమైన చట్టాలని భారతదేశంలో పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి యాభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి మెకాలే, లార్డ్ మెకాలే, సరే లార్డ్ మెకాలే విద్యా విధానాన్ని మనం అందరం వ్యతిరేకించాం, ఇప్పుడు ఆ చర్చ కాదు. కానీ ఆనాడున్న స్థితికి ఆ తర్వాత కొన్ని కన్ కొన్ని మానవ హక్కులైనా ఉండాలి అని రూపొందించిన ఇండియన్ పీనల్ కోడ్, ఆ తర్వాత వచ్చిన పన్నెండేళ్లకు వచ్చిన ఎవిడెన్స్ యాక్ట్, ఆ తర్వాత పద పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చినటువంటి C C P C criminal procedure act, అది రెండు సార్లు అమెండ్ చేశారు, అరవైలో ఆ తర్వాత ఎనభైలో. ఈ వీటన్నిటిని కూడా మార్చి దానిలో క్రూరమైన చట్టాలు, అణిచివేతకు సంబంధించిన అంశాల్లో ఒక్క అక్షరం కూడా పోకుండా వాటిని పేరు మార్చి వాళ్ళ భారతీయతని అందులో వలస కాలం చెల్లిన బూజు పట్టిన వలసవాద చట్టాలకి మనం మేము నీళ్లు వదులుతున్నాం, వాటిని పక్కన పడేస్తున్నాం అని చెప్పి ఉన్న హక్కులు కూడా హరించేసి పోరాడి ఎన్నో దశాబ్దాలుగా మనం పోరాడి సాధించుకున్న చట్టాలకు కూడా తూట్లు పొడిచేలాగా, తుంగలో తొక్కేలాగా తెస్తున్న కొత్త న్యాయ చట్టాల్లో న్యాయం లేదు. నేతి బీరకాయలో ఉన్న నెయ్యి మాదిరి మాదిరి నెయ్యిలాగా అందులో న్యాయం లేదు. కానీ అవి కొత్త న్యాయ చట్టాలు. మార్పు భారతీయత అనే భాష తప్ప దాంట్లో గత వలస పాలకులు పెట్టిన అణిచివేత, నిర్బంధాలు, చట్టాలు, ఆ భాష అవన్నీ యథాతథం కూడా కొనసాగుతూ న్యాయ కొత్త న్యాయ చట్టాలు మరింత హక్కుల్ని హరించి వేసే చట్టాలు అని చెప్పి మనం మహిళా సంఘాలుగా ఒక రౌండ్ టేబుల్ జరిపాము. దానికి కొనసాగింపుగా ఈరోజు ఒక నిరసన ప్రదర్శన చేయాలనుకుంటున్నాము. అయితే ఆ న్యాయ చట్టాలను వెంటనే ఆపాలి. దాన్ని ఇవాళ కొత్తగా ఏ ఎన్నికైన ప్రభుత్వం, అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం, చావు తప్పి చావు తప్పి కన్ను లోటపోయినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాలను అమలు చేయడానికి జూలై ఒకటి టైం పెట్టింది.
ఈ జూలై ఒకటి నుండి ఆ చట్టాలు చర్చ జరగని చట్టాలు, మనం మహిళా సంఘాలుగా ఒక చట్టం కావాలి, కుటుంబ హింస నిరోధక చట్టం కావాలంటే పద్దెనిమిదేళ్లు పోరాడాం, ఇరవై రెండేళ్లు పోరాడాం లైంగిక వేధింపుల నిరోధక చట్టం కోసం. ఒక చట్ట సవరణ తేవాలన్నా, ఒక చట్టాన్ని తేవాలన్నా ఊరూరా అభిప్రాయాలు తీసుకున్నారు. రాష్ట్రాల వారీగా, రీజనల్ ప్రాంతాల వారీగా అభిప్రాయాలు సేకరించినటువంటి గత ప్రభుత్వాలు వాళ్ళ అభిప్రాయం కూడా, ఆ ప్రతిపక్షాల అభిప్రాయం కూడా తీసుకోకుండా, అసలు చర్చ జరగకుండా, అసలు ఆ చట్టాల్లో ఏముందో కూడా ఎవరికీ తెలియకుండా తీసుకొచ్చినటువంటి అప్రజాస్వామిక దుర్మార్గ అన్యాయ చట్టాలని మనం నిలిపివేయాలని డిమాండ్ చేయవలసిన సందర్భం. జూలై ఒకటి నుంచి ఇంకా రెండు ఇంకా నాలుగు రోజుల్లో జూలై ఒకటి వస్తోంది. ఈ జూలై ఒకటి నుంచి అమలు అమల్లోకి వస్తూ అందరి ప్రజాస్వామిక పౌర హక్కుల్ని అణచివేసేటువంటి ఆ చట్టాలని ఆపివేయాలి.